హలో అండి, హాయ్ అండి. ఈరోజు నవమి అనేసి నిన్న నేను టౌన్కి పోయినాను అనమాట. కొంచెం పని ఉండి పూలు తెచ్చుకున్నాను అనమాట. నాకు తెలియకుండా మా ఆయన కూడా కొన్ని పూలు తీసుకొచ్చినాడు. నేను మామూలుగా చెప్తే కానీ నాకు అబ్బదు అంటాడు అనమాట. నేనైతే ఇవి చిట్టి రోజాలు, ఇవి నలభై రూపాయలు అండి. పూలు భలే రేటు ఉన్నాయన్నమాట. అయినా కూడా అంత ఫ్రెష్గా లేవు చూడండి. చిట్టి రోజాలు తీసుకొచ్చుకున్నాను అనమాట. నేను పటాలకు అందుకుంటా, ఇలా ఊళ్ళోకి మల్లెపూలు వచ్చాయి కదా, అవి తీసుకోవచ్చులే రాములకి అనేసి ఇవి కొన్ని నేను నలభై రూపాయలు అని తెచ్చుకున్నాను. నాకు చెప్పకుండా మళ్ళీ ఇవి ఇవి చామంతి పూలు, ఇవి ఒక మూర ఎన్నో ఇవి మల్లె మొగ్గలు తీసుకొచ్చినాడు అనమాట. నిన్న ఇవి పూలు తీసుకొచ్చినాడు. ఇంకా నా పండగ చెప్పలేదే అని అనుకున్నా, అంటే నేను తెచ్చుకున్నానని చెప్పలేదన్నమాట, ఎందుకులే అనేసి నేను చెప్పకపోయినా ఈ పూలు తెచ్చినాడు. కొన్ని ఇవి కూడా మళ్ళీ తీసుకొచ్చినాడు అనమాట. పక్కన డెబ్బై రూపాయలు అనేసి. పూలు కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి. పండగ సీజన్లో రేట్ ఎక్కువ అనమాట. కడపలో అన్నీ దొరుకుతాయి కానీ రేట్ ఎక్కువ. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పువ్వులు అన్నీ పెట్టేసి ఇంట్లో టెంకాయ కొట్టేసి కొన్ని చిట్టు రోజు.